Sarkaru Vaari Paata movie మేలో రాబోతోంది. అంత బానే ఉంది, కానీ ఈ సినిమాకు ఏది అంత ఈజీ కాదంటున్నారు. రిలీజ్ విషయంలో సర్కారు వారి పాట మూవీకి ఇబ్బందులు తప్పలేదంటున్నారు. ఎందుకు? Have a look.
Sarkaru Vaari Paata movie విడుదలకు ఇంకా ముప్పై ఐదు రోజుల టైం ఉంది. కానీ రిలీజ్ కి మాత్రం చిత్ర విచిత్రమైన చిక్కులొస్తున్నాయట. ఏప్రిల్ పదమూడుకి తమిళ మూవీ బీస్ట్ వస్తుంది. మరుసటి రోజే కేజీఎఫ్ చాప్టర్ టూ రాబోతుంది. రెండు కూడా రెండు వేల పైనే థియేటర్స్ ని ఆక్యుపై చేయబోతున్నాయి. అదే ఇప్పుడు సర్కారు వారి పాటకు సవాల్గా మారుతుంది. మే పన్నెండున సర్కారు వారి పాట వస్తుంది. అంటే ఏప్రిల్ పదమూడు పద్నాలుగుకి వచ్చే బీస్ట్, కేజీఎఫ్ టూ రెండింటి సందడికి ఇరవై తొమ్మిది రోజుల ఛాన్స్ ఉన్నట్టే. కానీ సర్కారు వారి పాటకు థియేటర్స్ సమస్య ఆ రెండు సినిమాలతోనే కాదు, ఎఫ్ త్రీతో కూడా వస్తుందట. ఎఫ్ త్రీ మూవీ మే ఇరవై ఏడుకు వస్తుంది. సర్కారు వారి పాట విడుదలకు ఈ మూవీకి పదిహేను రోజుల టైం ఉంది. సో అప్పుడు ఈ మూవీ కోసం సగం పైనే థియేటర్స్ ని వదులుకోవాలి సర్కారు వారి పాట టీం. అదే వసూళ్ల వరదను తగ్గిస్తుందంటున్నారు. అంతకుముందు ఆచార్య రూపంలో అతిపెద్ద పరీక్ష ఎదురుకాబోతుంది. ఈ నెల పదమూడు పద్నాలుగుకి బీస్ట్, కేజీఎఫ్ వస్తుంటే నెలాఖరుకు ఆచార్య రాబోతోంది. అది మల్టీ స్టారర్ మూవీ. దానికి రెండు వేల వరకు సౌత్ లో థియేటర్స్ సర్దుతున్నారట. అలా చూస్తే మే పన్నెండు కల్లా సర్కారు వారి పాటకు ఎన్ని థియేటర్స్ దక్కుతాయనే చర్చ జరుగుతుంది. ఎంత సూపర్ స్టార్ అయినా రిలీజ్ టైం సర్కారు వారి పాటకు కలిసి రావట్లేదట.